హాయ్ అండి అందరికీ.
ఏంటండి?
ఈరోజు నేను చిన్న వ్లాగ్ చేస్తున్నాను. మేము ప్రస్తుతానికి తమిళనాడు రామేశ్వరం దగ్గర రంగనాథపురం అక్కడ ఉన్నాము.
సముద్రం మధ్య
మా సిస్టర్ వాళ్ళ ఊరు అనమాట.
చూడండి.
తను ఇక్కడ పెళ్లి చేసుకుంది కాబట్టి తనని చూడడానికి వచ్చాము.
అమ్మ, కాలు కదులుతానేమే తల్లి. చూడండి, చేపలు పట్టి అవి తీసుకొని వెళ్తున్నారు. ఇంటికి ఒక బోట్ ఉంది తెలుసా ఇక్కడ. ఈ అంకుల్ చూడండి, వల వేస్తున్నాడు ఇప్పుడు. ఆ చిన్న చిన్న కనిపిస్తున్నారు చూడండి జనాలు. నైట్ వల వేసి ఇప్పుడు చేపలు వల తీస్తున్నారు అనమాట. సన్లైట్ బాగా దగ్గరగానే ఉంది కానీ వీడియోలో సరిగా కనిపించడంలా. మా డాడీ గవ్వలు ఏరుకుంటున్నాడు. పొద్దున్నే మార్నింగ్ 6 ఓ క్లాక్ వ్యూ ఇది.
మీ సిస్టర్కి పెళ్లి కొడుకు ఇక్కడెక్కడా దొరకలేదా, అంత దూరం వెళ్ళారు అనుకోవద్దండి. వాళ్ళది లవ్ మ్యారేజ్. మా ఇంట్లో వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకొని లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ చేశారు.
వెళ్ళిపోయి వెళ్ళిపోయా, బోట్ వెళ్ళిపోయా. చచ్చిపోయింది చూడండి, starfish చనిపోయింది ఇది. చూడండి ఎంత బాగుందో స్టార్ లాగా. తెగిపోతుంది, కింద పడిపోతుంది, ఇరిగిపోయి. అమ్మ, కాలు కదులుతానేమే తల్లి. ఈ స్టార్ ఫిష్ బతికే ఉంది తెలుసా, పాపం. నేను ఇంకా చనిపోయిందేమో అనుకుని దీన్ని. డాడీ ఆడగానే ఉందా? పాపం కాళ్ళు ఇరిగిపోతుంది, చాలా స్మూత్గా ఉంది. ఇదేం కదల్లా, ఇదైతే కదులుతుంది. అదెందుకు ఇట్లా వస్తుంది అట్టుపోకుండా? ఇదే చూడు వస్తుంది. ఇవి నీళ్ళల్లో పెట్టిన తర్వాత కదులుతున్నాయి. మేము ఇంకా చనిపోయినాయేమో అనుకున్నా, కానీ రెండు కదులుతున్నాయి. ఇవి వెనక తిప్పి చూస్తే చిన్నటి కాళ్ళు భలే ఉన్నాయి తెలుసా ఇవి. ఒక్కొక్కటి ఒక్కో రకంగా. అసలు సముద్రంలో ఇంకెన్ని ఉన్నాయో ఇలాంటివన్నీ భలే ఉన్నాయి తెలుసా. ఈయనే కదా ఇప్పుడు వలేసింది, ఆయన కదా? వీడియో తీసుకున్నా.
ఇప్పుడు వల 4 గంటలకు వల వేస్తాం చూడండి. చేపలు. ఆయన ఇప్పుడు మేము వచ్చినప్పుడు వల వేసింది చూడండి, చేపలు ఉన్నాయి అందులో. ఆయన ఒక అర్ధ గంట అయింటుంది పోయి, పోయినాడు, చేపలు పట్టుకున్నాడు, వచ్చినాడు అంకుల్. అది చూడండి, మనం సంతకు పోయి మార్కెట్ పోయి కూరగాయలు తీసుకొని వచ్చినట్టు వీళ్ళు సముద్రంలోకి పోయి అర్ధ గంటకి చేపలు పట్టుకొని వస్తున్నారు. కూరకు కావాలంటే ఇలా వచ్చి చేపలు పట్టుకునేస్తారంట, అంతే. ప్రతిరోజు మూడు పూట్ల చేపలే వీళ్ళవి.
అడుగు జరా, వాళ్ళు తింటారా తినరా అది.
இது என்ன ஜிலேபியா இல்ல வேற?
கீழி, கீழி.
கீழியா?
నోట్లో నుంచి జల్లు కారుతుంది ఆయనకి.
తింటారా అడుగు.
ఈ చేపని తినరంట. ఈ చేపలు కూడా తిననివి, తినేటివి అన్నీ వీళ్ళకి తెలుసు. ఈ చేప తినరంట, నీళ్ళల్లో వదులుతున్నా చూడండి. చూడు, నువ్వు వదిలిన చేప వెళ్ళిపోయింది. ఇది బోలా. పో, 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 పో. వెళ్ళిపోయి. సర్లే, చూడండి ఎంత బాగుందో. ఎత్తుకో దాన్ని.
அங்கிட்டே போடு, அங்க பக்கத்துல தண்ணி இருக்கு பாரும்மா. அங்கிட்டு போகாத பாரு, அங்கேயே தண்ணி போடு, அங்கிட்டு அதுக்குள்ளே ஓடும் பாரு.
ఇందులో పెట్టి, ఇందులో పెట్టి వెళ్ళిపోదు. ఏ, బాగి.
இந்த ஊர் இது எல்லாமே அலைவு. எல்லாம் அலைவு. அது ஒண்ணு ஒண்ணு போயிட்டே இருக்கு. நம்ம வீட்டுல எனக்கு பெருசு இருந்துச்சுல்ல, அதெல்லாம் சின்னது.
ఈరోజు ఈవినింగ్ మేము మళ్ళీ బయలుదేరి ఆంధ్ర వెళ్ళిపోతాము కాబట్టి ఇలా వచ్చి సముద్రం చూసుకొని వెళ్దామని వచ్చాము. సముద్రం చూసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం మేము.
చిన్న గవ్వలు ఇవి, చిన్నప్పుడు మా ఊర్లో ఏట్లో ఆడుకుంటా ఉన్నవి ఇవన్నీ.
తిన్నాం అలాగే.
తాటికాయ దొరికింది. ఆడ ఒక చెట్టు ఉందన్నమాట, సముద్రం పక్కనే తాటికాయ చెట్టు. మేము తెచ్చుకున్నాము ఒకటి. స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఎండ్రకాయలు, ఏం ఎండ్రకాయలు ఉన్నాయో.
గవ్వలు చూడండి ఎలా పడేశారో. సముద్రం పక్కనే ఉంది కాబట్టి వాళ్ళకి కావలసిన గవ్వలు తీసుకొని వేస్టేజ్ గవ్వలన్నీ పడేసేసారు. ఇక్కడే గవ్వలు పాలిష్ కూడా చేస్తారు. కానీ నాకు టైం లేదు వీడియో తీసుకోవడానికి. కుదిరితే నెక్స్ట్ టైం వచ్చి మీకోసం వీడియో చేస్తాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేయండి.